అమ్మవారి 58వ శక్తిపీఠం తులజాభవానీ అమ్మవారు. దేవతలు మరియు మానవులు సహాయం కోసం బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళినప్పుడు మాతంగ అనే రాక్షసుడు వారిపై విధ్వంసం సృష్టించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మీరు అమ్మవారిని ప్రార్థించండి అని చెప్పాడు. అప్పుడు ప్రార్థించగా ఆ తర్వాత ఆమె విధ్వంసకర రూపాన్ని ధరించి ఆ రాక్షసుడిని చంపింది. రాజ్యంలో శాంతిని తిరిగి తీసుకువచ్చింది. మెట్ల నుండి దిగిన తరువాత కుడివైపున మరియు ఎడమవైపున వరుసగా గోముఖ్ తీర్థం మరియు కోలాక్ చూడవచ్చు. కాలకాన్ లోల తీర్థం అని కూడా పిలుస్తారు. భక్తులు ఆ తీర్థంలో స్నానం చేస్తారు. ఉదయం ప్రార్థనకు ముందు భక్తులు అందరినీ ప్రార్థనలకు పిలవడానికి పెద్ద డ్రమ్ము బిగ్గరగా వాయిస్తారు. నెక్స్ట్ ఎపిసోడ్ 4వ భాగంలో చూడండి. తులజాభవాని అమ్మవారికి జై. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.